జూన్ ఇరవై ఆరు నుండి జూలై నాలుగు వరకు వారాహి నవరాత్రులు శక్తివంతమైన అమ్మవారి పూజ, కోరిన కోరికలు తీరిపోతాయి. ఆషాఢమాసంలో పాడ్యమి నుంచి నవమి వరకు తొమ్మిది రోజుల పాటు వారాహి నవరాత్రులు జరుపుకుంటారు. ఈ వారాహి నవరాత్రులు చాలా శక్తివంతమైనవి. వారాహి అమ్మవారు చాలా మహిమగలది. ఇంతటి శక్తివంతమైన అమ్మవారిని ఈ నవరాత్రుల్లో పూజిస్తే మీ ఇంటికి రాజయోగం వరిస్తుంది. లలితాదేవి నుంచి వారాహిదేవి ఉద్భవించింది. కష్టాల్లో ఉన్నవారు, భూ సంబంధిత తగాదాలు ఉన్నవారు, కోర్టు కేసుల్లో చిక్కుకున్నవారు, ఇల్లు కట్టాలనుకునేవారు, మంచి ఆరోగ్యం కావాలనుకునేవారు, ఇంట్లో డబ్బు సమస్యలు ఉన్నవారు, ఇలా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే శక్తివంతమైన వారాహి అమ్మను పూజిస్తే మీ సమస్యలన్నీ తీరిపోతాయి. అలాగే ఈ video చూసే ముందు జై వారాహి మాత అని ఒక చిన్న కామెంట్ చెయ్యండి. ఈ వారాహి నవరాత్రులు మొత్తం తొమ్మిది రోజులు ఉంటాయి. ఈ తొమ్మిది రోజుల్లో ఏదైనా ఒక రోజున మేము చెప్పే విధంగా ఇంట్లో పూజ చేసి చూడండి. ఒక్కరోజు చేసే ఈ వారాహి పూజ చాలా మహిమగలది. తొమ్మిది రోజుల పాటు వారాహి అమ్మవారిని పూజిస్తే ఇంకా మంచిది. ఈ నవరాత్రుల్లో ఆ వారాహి అమ్మని ఒక్కసారి పూజించినా సరే ఆ అమ్మవారి చల్లని చూపు మీ ఇంటిపై పడుతుంది. వారాహి అమ్మవారికి పూజ సాయంత్రం ఆరు గంటల నుంచి తొమ్మిది గంటల లోపు చేసుకోవాలి. మీ ఇంట్లో అమ్మవారి పూజ చెయ్యాలనుకుంటే వారాహి అమ్మవారి ఫోటోను తీసుకొచ్చి దేవుడి మందిరంలో పెట్టుకోవాలి. మీ పూజా మందిరాన్ని శుభ్రం చేసి అమ్మవారి ఫోటోను పెట్టండి. లేదా మీ పూజ గదిలో లక్ష్మీదేవి పటం ఉన్నా కానీ సరిపోతుంది. వారాహి అమ్మవారిని ఏ రూపంలోనైనా పూజించుకోవచ్చు. అమ్మవారి చిత్రపటాన్ని పెట్టుకోలేని వారు పసుపుతో ఒక చిన్న ముద్దలాగా తయారు చేసి దానికి కుంకుమ బొట్లు పెట్టి వారాహి అమ్మ స్వరూపంగా భావించి పూజలు చేయవచ్చు. ఈ వారాహి నవరాత్రులు జూన్ ఇరవై ఆరవ తేదీన ప్రారంభమయ్యి జూలై నాలుగవ తేదీన ముగుస్తాయి. ఈ తొమ్మిది రోజులు భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజిస్తే చాలా మంచిది. అలా చెయ్యలేని వారు కనీసం ఒక్కరోజైనా అమ్మవారి పూజను చేసుకోండి. మీ ఇంట్లో వారాహి పూజ చెయ్యాలనుకుంటే తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి. మీ ఇల్లంతా శుభ్రపరుచుకున్నాక ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకోవాలి. మీ ఇంటి గడపలకు తప్పకుండా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. అలాగే మీ ఇంటి గుమ్మం ముందు ఖచ్చితంగా ముగ్గులు వేసుకోవాలి. కలకలలాడుతున్న గుమ్మాన్ని చూసి అమ్మవారు మీ ఇంట్లో స్థిర నివాసం ఉంటుంది.
తరువాత మీ పూజ గదిని కూడా శుభ్రం చేసుకొని దేవుని పటాలకు పసుపు కుంకుమలు పెట్టి పూలతో అలంకరించుకోవాలి. వారాహి అమ్మవారు పూజలో ఖచ్చితంగా ఎర్రని పుష్పాలు ఉండాలి. వారాహి అమ్మవారికి ఎరుపు రంగు అంటే చాలా ఇష్టం. కాబట్టి మీరు పూజ చేసేటప్పుడు ఎరుపు రంగు పూలను అమ్మవారికి సమర్పించండి. అమ్మవారిని పూలతో అలంకరించిన తర్వాత అమ్మవారి ముందు తాంబూలం సమర్పించి పూజ ప్రారంభించండి. ముందుగా మీ పూజ గదిలో ఒక చిన్న అష్టదళ పద్మం ముగ్గును వేసి అమ్మవారి ముందు దీపం వెలిగించండి. దీపం ప్రమిదకు పసుపు కుంకుమ బొట్లు పెట్టి ప్రమిదలో నువ్వుల నూనె పోసి ఐదు ఒత్తులు వేసి దీపం వెలిగించాలి. ఇలా దీపం వెలిగించిన తర్వాత దీపానికి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకోవాలి. అలాగే అమ్మవారి పూజలో నైవేద్యంగా దానిమ్మ పండును సమర్పించాలి. మీ శక్తి కొద్దీ ఎన్ని నైవేద్యాలైనా సరే అమ్మవారికి సమర్పించుకోవచ్చు. వారాహి అమ్మవారికి ఎన్ని నైవేద్యాలు సమర్పించినా బెల్లం పానకాన్ని మాత్రం తప్పనిసరిగా నివేదించండి. బెల్లం అంటే అమ్మవారికి చాలా ప్రీతికరమైనది. పూజలో బెల్లం పానకాన్ని సమర్పిస్తే అమ్మవారు సంతోషించి మీ ఇంటిపై వరాల జల్లును కురిపిస్తుంది. అమ్మవారి పూజలో ఒక జాకెట్ ముక్కను కానీ ఒక చీరను కానీ సమర్పించండి. అమ్మవారికి సమర్పించిన ఈ చీరను మీరు కట్టుకోవచ్చు. లేదంటే ముత్తైదువును పిలిచి అమ్మవారి స్వరూపంగా భావించి వారికి పసుపు కుంకుమతో సహా ఆ వస్త్రాన్ని ఇవ్వచ్చు. చివరిగా అమ్మవారికి హారతి ఇచ్చి నమస్కారం చేసుకొని మీ కోరికలను అమ్మవారికి చెప్పుకొని మూడు ప్రదక్షిణాలు చేసి అమ్మవారికి ధూపం వెయ్యాలి. ఈ అమ్మవారి పూజలో ధూపం చాలా ముఖ్యమైనది. పూజ చేసేటప్పుడు ఒక శక్తివంతమైన వారాహి అమ్మవారి మంత్రాన్ని తొమ్మిది సార్లు జపించాలి. ఆ మంత్రం ఏమిటంటే ఓం హ్రీం వారాహి హరి ఓం. ఈ మంత్రాన్ని నవరాత్రులు మొదలైనప్పటి నుంచి ప్రతిరోజు చదవండి. తద్వారా మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. అలాగే ఎన్ని పూజలు చేసినా ఎన్ని పరిహారాలు చేసినా మీ కోరికలు తీరడం లేదని అనుకునేవారు ఇంట్లో పూజ చేసుకునేటప్పుడు చాలా శక్తివంతమైన అమ్మవారి బీజ మంత్రాన్ని జపించి చూడండి. మీ జీవితంలో అద్భుతాలు జరుగుతాయి. ఆ మంత్రం ఏమిటంటే ఐం క్లీం సౌ అనే మంత్రాన్ని పదకొండు సార్లు కానీ లేదా ఇరవై ఒక్క సార్లు కానీ జపించవచ్చు. ఇలా చేయటం వల్ల మీ సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. ఏదో ఒక రూపంలో మీ సమస్య తొలగిపోతుంది. అమ్మవారి పూజ చేసేటప్పుడు మీ పూజ గదిలో ఖచ్చితంగా ఒక రాగి చెంబును కానీ ఇత్తడి చెంబును కానీ పెట్టుకోవాలి. ఆ రాగి చెంబుకి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకొని దాని నిండుగా నీళ్లు పోసి మీ పూజ గదిలో ఉంచండి. నవరాత్రులు అయ్యేంత వరకు ఈ తొమ్మిది రోజులు రాగి చెంబులో ఉన్న నీటిని మారుస్తూ ఉండాలి. ఈ విధంగా ఒక రాగి చెంబులో కొత్త నీటిని నింపి మీ పూజ గదిలో పెట్టడం వల్ల మీరు ఒక్కరోజు పూజ చేసినా సరే తొమ్మిది రోజులు పూజ చేసినంత పుణ్యఫలం లభిస్తుంది. మీరు పూజ చేసే రోజున అమ్మవారి పేరు మీద ఉపవాసం ఉంటే మీరు చేసిన పూజకి రెట్టింపు పుణ్యఫలం లభిస్తుంది. ఉపవాసం ఉన్నప్పుడు పాలు అలాగే పండ్లను తినవచ్చు. ఉపవాసం ఉండలేని వారు ఒక పూట ఆహారాన్ని తీసుకోవచ్చు. వారాహి అమ్మవారి దీక్షను చాలా నిష్టగా చెయ్యాలి. తొమ్మిది రోజుల పాటు బ్రహ్మచర్యం పాటించాలి. సాత్విక ఆహారం మాత్రమే తీసుకోవాలి. మాంసాహారం జోలికి వెళ్ళకూడదు. అలాగే ఈ నవరాత్రుల తొమ్మిది రోజులు మధ్యాహ్నం సమయంలో పొర్రపాటున కూడా నిద్రపోకూడదు. ప్రత్యేకంగా దీక్ష చెయ్యలేం అనుకున్నవారు నిత్యం అమ్మవారికి దీపారాధన చేసి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకున్నా సరిపోతుంది. వారాహి నవరాత్రులు అయిపోయిన తర్వాత అమ్మవారి ఫోటోని ఏం చెయ్యాలి అనే సందేహం మీకు రావచ్చు. వారాహి అమ్మవారు ఫోటో మీ పూజ గదిలో ఉంటే చాలా మంచిది. లేదా మీ దగ్గరలో ఉన్న ఏదైనా నదిలో అమ్మవారిని నిమజ్జనం చెయ్యండి. ఈ విధంగా వారాహి అమ్మవారిని పూజిస్తే ఎలాంటి కష్టం అయినా సరే అది ఖచ్చితంగా తొలగిపోతుందని పండితులు చెబుతున్నారు. ఈ video మీకు ఉపయోగపడుతుందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి video తో మీ ముందు ఉంటాను. అప్పటిదాకా సర్వే జన సుఖినో భవంతు. ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.